Hi everyone, welcome to my channel. This is Suma. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ do subscribe. ఈ వీడియో వచ్చేసి మా పెద్దోడి బర్త్డే రోజు వ్లాగ్ అండి. ఆ రోజు వాడికి స్కూల్ ఉంది, అందుకోసమనే మాకు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాము. అక్కడ వాడికి అర్చన చేపించుకొని తొందరగా మళ్ళీ ఇంటికి వచ్చేసాము. ఆ రోజు ఎగ్జామ్స్ ఉండే అండి, లాస్ట్ ఎగ్జామ్, అందుకోసమనే తొందర తొందరగా వచ్చాము. వాడు వాడి ఫ్రెండ్స్ కోసం చాక్లెట్స్, పెన్స్ తీసుకొని వెళ్ళాడు. మళ్ళీ ఈవినింగ్ రాగానే మళ్ళీ మాకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి మేము. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ ఎక్కువ మంది సాటర్డేస్లో ఎక్కువ పబ్లిక్ వస్తారు. కార్తీక మాసంలో అయితే చాలా వరకు ఎక్కువ మంది వస్తారండి. ఎందుకంటే ఈ టెంపుల్లో ఉసిరి చెట్టు ఉంది, దాని కింద వత్తులు కాల్చడానికని చాలామంది కార్తీక మాసంలో ఎక్కువగా వస్తుంటారు. లోపల అయితే చాలా బాగుందండి. మేమైతే ఇప్పుడు లోపలికి వెళ్ళాము. తర్వాత గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసుకొని మా పెద్దోడికి అయితే మళ్ళీ అర్చన అయితే చేపించుకున్నామండి. మేము గుడి లోపలికి వెళ్ళి బయటికి వచ్చేసరికి చాలా మబ్బు చేసిందండి. తర్వాతకి ఒక టూ త్రీ అవర్స్ నాన్ స్టాప్గా బాగా వర్షం పడింది. మేము అక్కడే స్ట్రక్ అయిపోయాము. ఒక టూ అవర్స్ అయితే నాన్ స్టాప్గా కొట్టి ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.